నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఆయన యావత్ ప్రపంచానికి ఆదర్శనీయమని కాకినాడ జిల్లా collector Shanmohan Sagiri, M L A Vanamadi Kondababu, M L C Perabathula Rajasekhar, M L C Karri Padmasri అభివర్ణించారు. భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని కాకినాడ ఇంద్రపాలెం అంబేద్కర్ విగ్రహం వద్ద సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బిఆర్ అంబేద్కర్ కు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నవభారత నిర్మాణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పోషించిన పాత్ర విశేషమైందన్నారు. ఎస్సీ నిధులను ఎస్సీలకు ఇక ఖర్చు పెట్టే విధంగా చట్టాన్ని చంద్రబాబు తీసుకురావడం జరిగిందన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భావితరాలకు ఆదర్శప్రాయుడని వారు పేర్కొన్నారు. బిఆర్ అంబేద్కర్ లాంటి గొప్ప వ్యక్తి భారత గడ్డపై ఉండడం ఎంతో గర్వకారణమన్నారు. బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన గొప్ప ఎనలేని సంపద రాజ్యాంగం వల్లనే మనమంతా ప్రజాస్వామ్యంలో బలంగా నిలబడగలిగామని అన్నారు. కార్యక్రమంలో పలు సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు, వారు వారు చేసిన పనిని మనం ఎక్కడో ఒక చోట మన ప్రతిరోజు దైనందిన జీవితంలో మనం ఎక్కడో ఒక చోట దాన్ని వాడటమో లేకపోతే దాన్ని స్మరించుకోవడమో చేస్తాం. సో స్టూడెంట్స్ అయితే స్టూడెంట్స్ అయితే మనం ఎంత చదివినా ఆయన దగ్గర నుంచి స్ఫూర్తి తీసుకోవటం కానీ, ఒక కారణం కోసం అంత పోరాడడం కానీ, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత శక్తివంతమైన మనుషులు ఎదురుగా ఉన్నా పోరాడడం నేర్చుకోవాలి అతని దగ్గర నుంచి. సో అలాంటి ఒక స్ఫూర్తి నింపిన నాయకుడిని ఈరోజు స్మరించుకోవడం, పిల్లలందరి మధ్య అండ్ ఇలా కాకినాడ సెంటర్లో మనం ఈ మీటింగ్ పెట్టుకోవడం, దీనికి సంబంధించిన కుల పెద్దలు కానీ తర్వాత కమ్యూనిటీ లీడర్స్ కానీ అందరి సమక్షంలో జరగడం చాలా సంతోషం. ఈ సందర్భంగా నా విషయం నా వైపు నుంచి ఒకటే చెప్పదలుచుకుంటే, it's like request. So ఇందాక ఎనీవే ఆల్రెడీ అంబేద్కర్ భవన్ గురించి, దాంట్లో ఉన్న ఇష్యూస్ గురించి, ఈ హాస్టల్స్లో ఉన్న మీల్స్ సంబంధించి ఆ అమౌంట్ గురించి చెప్పేది నా దృష్టిలో ఉంది ఆల్రెడీ. సో కొంత కొంత మనీ సర్దుబాటు చేసుకొని చేయాలి, చేయిస్తాం. బట్ మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే, సో ఈ మధ్యకాలంలో నేను అబ్జర్వ్ చేసింది, I be honest, నేను ఇక్కడ ఎవరిని ఇంప్రెస్ చేయడానికో లేకపోతే ఎవరిని మంచి చేసుకోవడానికో లేదు. సో హానెస్ట్గా చెప్తాను, కొన్ని కొన్ని ఈవెంట్స్లో, I don't want to name, కానీ పొలిటికల్ ఈవెంట్స్ కావచ్చు లేకపోతే ఇలా సంఘాల ఈవెంట్స్లో చిన్న పిల్లల్ని పంపిస్తున్నారు హాస్టల్స్ నుంచి. ఇళ్ళకి తీసుకెళ్ళి పేరెంట్స్ పిల్లల్ని తీసుకెళ్తున్నారు. ఇది కాదు మనం నేర్పించాల్సింది. సో మనం ఇప్పుడు ఇదే ఈవెంట్లో ఎంతమంది స్కూల్కి వెళ్ళాల్సిన పిల్లలు, సరే ఈరోజు హాలిడే అంటే సరే I understand, ఇదే ఈవెంట్ వర్కింగ్ డే జరిగితే ఎంతమంది పిల్లల్ని పట్టుకొస్తున్నారు? నేను ఈ జిల్లాలో ప్రముఖంగా చూసిన ఒక, అంటే నేను ఈ పదం వాడకూడదు కానీ ఇది ఒక వ్యాధి యాక్చువల్లీ. చిన్న పిల్లలు, చదువుకునే పిల్లల్ని పార్టీ జెండాలు వేసి లేకపోతే ఇంకోటి ఏదన్నా హలో, వినిపిస్తుందండి నా మాట? చిన్న చిన్న పిల్లల్ని నేను మొన్న ఎక్కడో ఒక చిన్న ఈవెంట్లో చూస్తే వాడు ఇంత ఉన్నాడు, ఆల్మోస్ట్ ఒక థర్డ్ క్లాస్ సెకండ్ క్లాస్ ఉన్నారు. ఏరా స్కూల్కి రాదంటే మా నాయన ఉన్నాడు, మా నాయన పట్టుకొచ్చినాడు అన్నాడు అన్నమాట. ఇది మనం నేర్పిస్తూ ఉండేది. అర్థమైందా? మనం ఎన్ని బయట మాట్లాడినా, ఎన్ని సంఘాలు, ఎంత పెద్ద నాయకులు, మనందరం కలిసికట్టుగా ఉండాలి, పోరాడి ఎంత బాగానే ఉంది. ఎప్పుడు పోరాడగలరు? మీ పిల్లలు చదువుకున్నప్పుడు, మీరు చదువుకున్నప్పుడు కాదు, మీ పిల్లలు చదువుకున్నప్పుడు, అంతేనా? వాళ్ళకి ఏం నేర్పిస్తున్నాం చిన్నప్పటి నుంచి? ఇలా వీధుల మీద కొట్లాటలు పోవడాలు, ఇలా స్లోగన్స్ వేసుకుంటూ రోజంతా తిరగడాలు, స్కూల్ వదిలేసి. సో ఆల్రెడీ కొంత వెనుకబడిన ప్రాంతాల్లో, వెనుకబడిన కమ్యూనిటీస్లో, వెనుకబడిన వర్గాల్లో ఉన్న వాళ్ళని ఇంకా వెనుకబడడానికి చేసే ప్రయత్నం అనిపిస్తుంది నాకైతే, నా పర్సనల్ ఒపీనియన్ అది. సో దీంట్లో ఇది తప్పు ఒప్పు నాకు తెలియదు, బట్ ఈ జిల్లాలో అతి ముఖ్యంగా నేను చూసిన ఒక very very bad habit. So దయచేసి ఈ సందర్భంగా అది ఒకటే చెప్పదలుచు. ఇందాక నేను వస్తుంటే వాడు వాడు ఒకడు ఉన్నాడు, ఒక చిన్న పిల్లోడు వాడు, అది చూసి గుర్తొచ్చింది. సో I really request, మనం పోరాడాలి, మనం కలిసికట్టుగా ఉండాలంటే మార్గం ఏంటంటే కరెక్ట్గా చదివించుకొని వాడి వల్ల పది మందికి ఉపయోగం కలిగించాలి, అంతే. అదొక్కటే మార్గం, అంతేనా? ఏ కమ్యూనిటీ బాగుపడినా అలానే బాగుపడింది, ఇక్కడే కదా ఏ దేశంలో అయినా కూడా. సో దయచేసి పిల్లల్ని ఇలాంటి పనికిమాలిన వాటిల్లో ఇన్వాల్వ్ చేసి వాళ్ళని ముందు పెట్టి వాళ్ళని ఆ, పాడు చేయొద్దని చెప్పి మనస్ఫూర్తిగా ఈరోజు ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరిని, ఏమైనా ఏమైనా కించపరుచుంటే sorry, but personal opinion is వాళ్ళు చూస్తే బాధేస్తుంది యాక్చువల్. రేపు వాడు ఇంక మళ్ళీ స్కూల్కి పోడు, నేను ఇంకోసారి వెళ్తాను, వాడు ఏదో బిర్యానీ ప్యాకెట్లు పెడుతున్నాడు, లేకపోతే వాళ్ళు ఏదో డ్యాన్స్ వేయిస్తున్నారు, నన్ను భుజాన్ని ఎత్తుకుని అందరిని తిరుగుతున్నాడు, వాడు హీరోలా ఫీల్ అవుతాడు, అంతేనా? ఇంకా దానికే పనికి వస్తాడు వాడు, ఇంకా దేనికి పనికిరాడు వాడు. సో దయచేసి పిల్లల్ని అలా ఇన్వాల్వ్ చేయకుండా నిజంగా స్ఫూర్తి నింపాలంటే చదివించాలి. ఇంట్లో వీలైతే ఆయనకు సంబంధించిన పుస్తకాలు ఎక్స్ప్లెయిన్ చేయండి, ఏదైనా మనం ఎలా పోరాడాలో ఎక్స్ప్లెయిన్ చేయండి, అంతే తప్పితే ఈ రోడ్ల మీద పడి తిరగడం వల్ల పెద్ద పిల్లలతో, నా ఉద్దేశం పిల్లలతో పెద్ద ఉపయోగం ఉండదు. సో దయచేసి అందరు గమనిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన అందరికీ.
రాష్ట్రంలో చాలా జరిగినాయి, చాలా ఇబ్బందులు పెట్టారు. ఎస్సీ సోదరుల్ని ప్రశ్నిస్తే జైల్లో పెట్టారు, ప్రశ్నిస్తే రెండు చేతులు వెనక్కి కట్టేసి డాక్టర్ సుధాకర్ని ఏం చేశారండి? మాస్క్ అడిగినందుకు రోడ్డు మీద తీసుకొచ్చి రోడ్డు మీద పడుకోబెట్టి ఆయన చనిపోయేలా చేశారు. అంతెందుకండి, ఈ జిల్లాలోనే సుబ్రహ్మణ్యం డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేశారు. డోర్ డెలివరీ ఇచ్చారు. ప్రభుత్వం పట్టించుకుందండి ఎక్కడైనా? దానికి కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మేము ఆ రోజు అండగా నిలిచామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. ఎవరు గెలవలేదు అక్కడ.
ఎవరు నిలిచారు? ఎంతో మంది ఎస్సీ సోదరులు. ఆ రోజున మందు ఎక్కువ రేటు అమ్ముతున్నారని చెప్తే, కల్తీ మందు అమ్ముతున్నారని చెప్తే ఆ అబ్బాయి గుండు గీయించారు. ఒక అబ్బాయికి గుండు గీయించారు. ప్రశ్నిస్తే లోపలేసేవారు, జైల్లో పెట్టేవారు. ఆ విధంగా చేశారు. ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు, ఆలోచన విధాలు నెరవేర్చుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది. అసమానతలు తొలగాలన్న ఆలోచనతోనే రిజర్వేషన్ విషయంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అందరూ సమానంగా బతకాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు కూడా అదే, అందరూ బతకాలన్న ఆలోచన. అందులో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. పెరుగుతున్న జనాభాను బట్టి, మారుతున్న విధానాన్ని బట్టి ఇప్పుడున్న పరిస్థితిలో కొన్ని మార్పులు చేయవలసిన అవసరం ఉంది. అందుకే మనం కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్కి రెండు కళ్ళు ఉంటే ఆ రెండు కళ్ళు ఒకటి బాబు జగజ్జీవన్, ఒకటి అంబేద్కర్ గారు రెండు కళ్ళు అని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు కొన్ని నిర్ణయాలు తీసుకుంటే దాన్ని కూడా రాజకీయాలు చేయాలని చూసుకుంటారు కొంతమంది. రాజకీయాలు కాదు కావాల్సింది మనకి. ఈ సమాజంలో అందరూ బాగా బతకాలి, సమానంగా ఉండాలని ఆలోచన తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా. నేను అందుకే చెప్తున్నా, ఒక సింపుల్గా ఒక విషయం చెప్తానండి. గత ప్రభుత్వంలో మనకి ఈ కాకినాడలో ఉన్నటువంటి ఏ ఫంక్షన్ చేసుకోవాలన్నా, ఏ కార్యక్రమం చేసుకోవాలన్నా అంబేద్కర్ భవన్ మనకి దాన్ని ఉపయోగించుకుంటారు. అంబేద్కర్ అంటే అంబేద్కర్ భవనంలో ఎస్సీలే కాదు, అన్ని వర్గాల ప్రజలు దాన్ని ఉపయోగించుకుంటూ ఉంటారు. అంబేద్కర్ భవన్లో మీటింగ్లు పెడతారు, పెళ్లిళ్ళు చేసుకుంటారు, అన్నీ చేసుకుంటూ ఉంటారు. అది పాడైపోయింది. పాడైపోయినప్పుడు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు కలెక్టర్ గారికి. ఆయన హరికిరణ్ గారు కలెక్టర్ గారు ఉన్నారు అప్పుడు. ఏమండి ఈ అంబేద్కర్ భవన్ పాడైపోయింది, ఏమీ చేసుకోలేకపోతున్నాం, అది రిపేర్ చేయాలి, బాగు చేయాలని చెప్తే ఆయన కోటి రూపాయలు శాంక్షన్ చేశారండి. హరికిరణ్ గారు కోటి రూపాయలు శాంక్షన్ చేశారు అంబేద్కర్ భవన్ అని చెప్పి, మాకు తెలియకుండా చేస్తామని చెప్పి ట్రాన్స్ఫర్ చేసేసారు. అంతకన్నా గౌరవం ఏముంది మనకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ట్రాన్స్ఫర్ చేస్తారండి కలెక్టర్ గారిని మూడు నెలల్లో, నువ్వు ఎలాగా మాకు తెలియకుండా కోటి రూపాయలు అంబేద్కర్ భవన్కి ఇచ్చావని చెప్పి ట్రాన్స్ఫర్ చేసి, ఇదిగో కాఫీ కాగితం కాగితం ఇదిగో హరికిరణ్ గారు ఇచ్చారు కోటి రూపాయలు, ట్రాన్స్ఫర్ చేస్తారండి. ఏంటి నా కలెక్టర్ గారికి ఇస్తాం, ఈ కలెక్టర్ గారు కూడా చేస్తారు, కానీ డబ్బులు లేవు. గత ప్రభుత్వం అప్పులు చేసింది, వడ్డీలు కట్టడం సరిపోతుంది. లేకపోతే ఈ కలెక్టర్ చేసేస్తారు వెంటనే, డబ్బులు లేకుండా చేస్తారు. కార్పొరేషన్లో డబ్బులు లేవు, ఎక్కడా లేవు. ఆ గతంలో పనులు చేయకుండా డబ్బులు తీసుకున్నారు. దాన్ని ఎస్సీ నిధులు ఎస్సీలకే కేటాయించాలి, వారికే చెందాలని చట్టం తీసుకొచ్చాడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. చట్టం తీసుకొచ్చి దారి మళ్లించకుండా ఆ రోజు కార్యక్రమాలు నిర్వర్తించారు. అందుకే ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు కానీ ఆలోచన విధానాలు కానీ నెరవేర్చారని నేను గర్వంగా చెప్తానని ఈ మాట చెప్పవలసి వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలుస్తుంది. అప్పుడే అప్పుడే జరిగింది ఎస్సీలు చోట కానీ ప్రాంతాలు కానీ అన్నీ కూడా.